ఎన్కౌంటర్లోనే మావోయిస్టు విజయలక్ష్మి. ఈమె ఏ జిల్లాకు సంబంధించిన ఆమె? రంగారెడ్డి జిల్లా కేశపట్నం మండలానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈమె కూడా దీనిలో చనిపోయిందట. ఆమెకు సంబంధించి ఒకసారి ఆరో పేజీలో చదివే ప్రయత్నం చేద్దాం. ఆరో పేజీలో చాలా మంది మావోయిస్టులు చనిపోతున్నారు. ఆపరేషన్ కగారు పేరు మీద ఆ ఆపరేషన్ కగారు ఆపాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇగో కేశపట్నం మండలం వేముల సర్వ నర్వలో విజయలక్ష్మి ఇల్లు అంతర్చిత్రం విజయలక్ష్మి. పన్నెండేళ్లుగా అజ్ఞాతంలోనే ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో కేశపట్నం కేశంపేట వాసి మృతి. విజయలక్ష్మి అలియాస్ భూమిక స్వగ్రామం కేశంపేట మండలం వేముల నర్వ. తెలంగాణ ఉద్యమం అంటూ మావోయిస్ట్ ఉద్యమం వైపు. తెలంగాణ ఉద్యమంలో విజయలక్ష్మి కీలక పాత్ర వహించిందట. రెండు వేల పదమూడు సంవత్సరంలో జరిగిన తన సోదరి అంబిక వివాహంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్న విజయలక్ష్మి తదనంతరం ఎవరికి అందుబాటులో లేకుండా పోయింది. అనంతరం రెండు వేల పద్దెనిమిది సంవత్సరం జరిగిన అరకు ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే సోమా హత్యలో పాల్గొన్న మావోయిస్టులతో విజయలక్ష్మి అలియాస్ భూమిక ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అప్పుడే పోలీసుల ద్వారా యువతి మావోయిస్ట్ ఉద్యమంలోకి వెళ్ళినట్టు మొదటిసారి తెలిసింది. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత యువతి ఎప్పుడు కూడా తల్లిదండ్రులకు కానీ సన్నిహితులకు కానీ గ్రామస్తులకు కానీ ఫోన్లో మాట్లాడినా కనిపించిన దాఖలాలు మాత్రం లేవాలని గ్రామస్తులు సన్నిహితులు చెబుతున్నా దాన్ని బట్టి తెలుస్తుంది. యువతి కుటుంబంలో ఆరుగురు అమ్మాయిలు, ఆర్థిక పరిస్థితి ఒక ఎత్తు అయితే ఆ తర్వాత జరిగిన తెలంగాణ ఉద్యమంలో సమాజంలో జరుగుతున్న అసమానతలు, కేసులను ఎదుర్కొంటున్న సంఘటనలు ఆమెను మావోయిస్ట్ ఉద్యమం వైపు మొగ్గు చూపేలా రెండు వేల పదమూడులో ఉంది. వాళ్ళ అక్క పెళ్లిలో పాల్గొన్నది. రెండు వేల పద్దెనిమిది సంవత్సరం జరిగిన ఆ సమయంలో ఆమె ఉద్యమంలోకి పోయిందట. గొప్పగా చదువుకోవాలనే కోరిక. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట మండలం వేముల నర్వ గ్రామానికి చెందిన వన్నాడ సాయిలు గౌడ్ రాధమ్మ దంపతులకు మూడో సంతానంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో ఆధార్ ప్రకారం కుటుంబ సభ్యులు తెలిపిన ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో విజయలక్ష్మి జన్మించింది. ఆ విజయలక్ష్మి సంవత్సరం వయసు ఉన్నప్పుడే ఆమె తల్లి రాధమ్మ వ్యవసాయ పొలం వద్ద పాము కాటుకు గురై మరణించింది. ముగ్గురు అమ్మాయిలే ఉండడం, పిల్లలు చిన్నగా ఉండడంతో వారి ఆలనా పాలన కోసం సాయిల్ గౌడ్ రెండో వివాహం చేసుకున్నాడని తెలిసింది. రెండవ భార్య కూడా ముగ్గురు అమ్మాయిలే సంతానం. దీంతో సాయిల్ గౌడ్ మొదటి భార్యకు ముగ్గురు, రెండో భార్యకు ముగ్గురు అమ్మాయిలే జన్మించారు. విజయలక్ష్మి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో రెండు వేల ఒకటి రెండు వేల రెండు సంవత్సరం పదవ తరగతి అనంతరం అక్కడే ప్రైవేట్ కళాశాలలో రెండు వేల మూడు నాలుగు సంవత్సరం ఇంటర్మీడియట్ పూర్తి చేసింది. డిగ్రీ రెండు వేల ఆరు రెండు వేల ఏడు సంవత్సరంలో మహబూబ్ నగర్లో ఎన్టీఆర్ ప్రభుత్వ మహిళా కళాశాలలో పూర్తి చేసింది. అనంతరం మహబూబ్ నగర్ హైదరాబాద్లో పీజీ పూర్తి చేసి హైదరాబాద్లో ఎల్ఎల్బి కూడా చేసింది. ఉన్నత చదువులకు హైదరాబాద్ వెళ్లిన యువతి తెలంగాణ ఉద్యమం నుంచి మావోయిస్ట్ ఉద్యమంలోకి పట్టి చివరిగా ఎన్కౌంటర్లో మృత్యువాత పడ్డది. మొత్తం మీద ఆ మంచి మంచిగా చదువుకున్న వాళ్ళంతా కూడా ఉద్యమంలో పోయి ఉద్యమంలోనే పనిచేస్తున్నారు. కాబట్టి ఈ మావోయిస్టులను చంపుతున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా ఆపరేషన్ కగార్ను ఆపాలి. ఆపి ఈ పేద ప్రజల మీద, మావోయిస్టుల మీద జరుగుతున్నటువంటి ఈ ఈ హత్యాకాండను ఆపి వాళ్ళతో చర్చలు జరపాల్సిన అవసరం ఉన్నది.